నోవహు యొక్క చరిత్ర ఆదికాండము గ్రంథము 6వ అధ్యాయము మొదలు మనము 10వ అధ్యాయము చివరి వరకు కనిపిస్తుంది. ఈ అధ్యాయాలలో నోవహుతో మాట్లాడిన దేవుని గూర్చి మనము ధ్యానిస్తున్నాము. 7వ అధ్యాయము మొదటి వచనములో, ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని అని దేవుడు నోవహుతో మాట్లాడాడు. బైబిల్ గ్రంథములోని దేవుడు మానవులను చూస్తున్నాడు, మానవ హృదయములను చూస్తున్నాడు. మరియు వారి హృదయములు ఎలా ఉన్నవో గుర్తెరుగుతున్నాడు, తెలుసుకుంటున్నాడు. ఇక్కడ ఒక మాట నేను చెబుతాను. ప్రపంచంలో ఏ మానవుడు మరొక మానవుని యొక్క మనస్సును తెలుసుకోలేడు. అపవాది అని పిలువబడుతున్న సాతానుడు కూడా మానవ మనస్సులో ఏమి ఉన్నదో తెలుసుకొనలేడు. దేవునికిని మరియు ఆ వ్యక్తికిని తప్ప ఆ వ్యక్తి యొక్క సంగతులు మరొకరికి తెలియదు. ఒక మాటలో చెప్పాలంటే ఇది చాలా గొప్ప కృప. మన హృదయము మన ఎదుట వారికి మన ముఖము కనిపించినట్లు కనిపిస్తే మనతో ఎవరు మాట్లాడరు, మనలను ఎవరు గౌరవించరు. దేవుడు మానవుని యొక్క హృదయం మరెవ్వనికి బహిరంగం కాకుండా తన కృప చూపాడు అంటాను నేను. నేనేం ఆలోచిస్తున్నానో మీకు తెలిసిపోతే, నేనేమనుకుంటున్నానో మీకు తెలిసిపోతే, నే నిర్ణయం ఏం తీసుకుంటున్నానో మీకు తెలిసిపోతే నా హక్కు ఎక్కడ కాపాడబడుతుంది? So that God maintains this in secret. అందుకే దేవుడు దీనిని రహస్యంగా ఉంచి అనుమతించాడు.
హృదయాన్ని చూచి దేవుడు నోవహుతో అంటున్న మాట, నీవే ఈ తరములో ఉన్న వారందరిలో ఎటువంటి వాడువు? నీతిమంతుడవై ఉన్నావు, అది నేను చూచాను. ఒకడు పాపము చేయుట ఆయనకు తెలుసును, ఒకడు నీతిమంతునిగా ఉండుట కూడా ఆయనకు తెలుసును. కనుక నోవహు యొక్క హృదయాన్ని దేవుడు ఎరిగి ఉండి అతనిని రక్షించుటకు సంకల్పించాడు, తీర్మానము చేసుకున్నాడు. ఇక్కడ మనం గుర్తించాల్సినది ఏమిటంటే, నోవహు యొక్క కుటుంబాన్ని కూడా దేవుడు రక్షణలోనికి తెస్తున్నాడు. అతడు, అతడి భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, వీళ్ళంతా రక్షణ పొందాలి. God is interested in families. దేవునికి కుటుంబాలు చాలా ఇష్టం. అబ్రహాముతో మాట్లాడుతున్నప్పుడు నీవును నీ ఇంటి వారందరూ సున్నతి పొందమని చెప్పాడు. పురుషుల అందరూ కూడా సున్నతి పొందండి అని చెప్పాడు. ఇంటివారు, నోవహును అతని ఇంటి వారిని రక్షించాడు. దావీదును అతని ఇంటి వారిని కనికరించాడు. నీవు నీ ఇంటివారు. చెరసాల నాయకునితో పౌలదే చెప్పాడు, ప్రభువైన యేసునందు నీవు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటివారు అన్నాడు. యెహోషువ మాట్లాడుతున్నాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం అన్నాడు. Myself and my household. యోబును గూర్చి యోబు ఇల్లంతా కూడా దేవునికి నమ్మకంగా ఉందని రాసింది. My friend, దేవుడు ఎంత గొప్పవాడంటే, He is interested in the salvation of the family members. కుటుంబ సభ్యులందరూ రక్షించబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. తరువాత 10వ వచనంలో ప్రవాహ జలములు భూమి మీదకు వచ్చెను. ఇక్కడ దేవుణ్ణి గురించి ఒక మాట చెప్పాలి. అదేమిటంటే, మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు. If God gives a word, God will keep it. ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవునికి ఈ లక్షణం ఉన్నది. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు.
ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడు. ఆయన అవునని చెప్పి కాదన్నట్టుగా ఉంచడు. కనుక ఇక్కడ వాక్యం చెబుతున్నది ఏమిటంటే, దేవుడు ఆయన తాను చెప్పిన పని తాను చేసి చూపించాడు. కనుక మాట మార్చని దేవుడు, మార్పు లేని దేవుడు అనేది మనకు దీనిలో అర్థమవుతోంది. తర్వాత 7వ అధ్యాయంలో 16వ వచనంలో యెహోవా ఓడలో నోవహును మూసివేసెను, నోవహును మూసివేసెను. ఓడను నిర్మాణం చేయించిన దేవుడు తలుపులు మూసేటువంటి అధికారం తానే తీసుకున్నాడు, బాధ్యత తానే తీసుకున్నాడు. నోవహునకు ఇవ్వలేదు. నోవహు కాలమునకు మునుపు వర్షము పడలేదు. నేల నుండి ఆవిరి లేచి భూమిని తడిపింది. అలాగే వ్యవసాయం జరిగింది తప్ప ఆకాశము నుండి వర్షము ఎన్నడూ వారికి తెలియదు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో నోవహు మునుపు ఎన్నడూను చూడని సంగతులను చూచి విశ్వసించాడు అని రాసింది. వర్షం పడుతుంది అని ప్రభువు చెబితే జలప్రళయం వస్తుంది, ఆకాశము నుండి నీరు కురుమరించబడుతుంది అని దేవుడు చెబితే దేవుణ్ణి నమ్మాడు నోవహు. దేవుణ్ణి నమ్మాడు. ఓహో, జలప్రళయం వస్తుందట, సర్వలోకం నాశనం అయిపోతుందట, నేను నాశనం కాకుండా ఉండటానికి ఒక ఓడను నిర్మాణం చేసుకోమని దేవుడు చెబుతున్నాడని గ్రహించి ఆ విధముగా అతడు చేసుకున్నాడు. సోదరుడా, సోదరి, దేవుడు ఓడ యొక్క తలుపులు మూశాడు. చూడండి, ఎవరైనా సరే ఒక ఇంటిలో ఉన్నవారు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను చేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు. నోవహునకు అనేక మంది బంధువులు ఉండి ఉంటారు. దేవుడు చెప్పిన జలప్రళయం ప్రారంభం కాగానే వాళ్ళు మొట్టమొదట వచ్చి తలుపు తట్టేది నోవహు యొక్క ఓడ ద్వారాన్నే. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ ద్వారాన్ని దేవుడు మూశాడు.
When God shut anything, no one can open it. దేవుడే మూసేస్తే ఎవడు తీయగలుగుతాడు? ఎవడు తీయలేడు. ఆది కాండము గ్రంథములో 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రాల ఇంట లోతు నివాసం చేస్తున్నప్పుడు లోతు ఇంటికి వచ్చిన దేవదూతలతో వ్యభిచరించుటకు వెలుపలికి తెమ్మని ఆ ఊరు మనుషులు లోతుతో అన్నారు. ఆదికాండం 19:12. అప్పుడు ఆ దేవదూతలు, మేము ఈ చోటు నాశనం చేయటానికి వచ్చాం, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదయ్యింది గనుక దానిని నాశనం చేయుటకు యెహోవా మమ్మల్ని పంపించాడు. యెహోవా మమ్మల్ని ఈ పట్టణాన్ని నాశనం చేయటానికే పంపించాడు. చూస్తున్నారా? లోతు అదే పట్టణం నాశనం కాబోతోందని ఆ సమాచారం తన కుటుంబీకులతో చెప్పుకున్నాడు. నోవహు జలప్రళయం వచ్చినప్పుడు నోవహు యొక్క రిలేటివ్స్ వచ్చి డోర్స్ టచ్ చేస్తే డోర్స్ ఓపెన్ చేస్తాడు. కాబట్టి నోవహు ఆ డోర్స్ ఓపెన్ చేయకోకుండా దేవుడు ఆ తలుపు మూశాడు. అలాగే లోతు వృత్తాంతములో కూడాను, లోతు యొక్క వృత్తాంతములో కూడాను ఆ మనుషులు 19:10 ఆదికాండం తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. When they closed the doors, ఇంగ్లీష్లో చదువుతారు, and they struck with blindness the men who were at the entrance of the house, both small and great, so that they were themselves out of groping for the door. ద్వారం కనుక్కోలేకపోయారట. ఎప్పుడైతే యెహోవా దూత ఆ తలుపులు వేశాడో, ఆ ద్వారము వారు కనుక్కొనలేకపోయారు. ఆ మనుషులు రాత్రంతా కూడా అక్కడే తిరిగారు, కానీ వాళ్ళు లోపలికి రాలేకపోయారు. కారణము దేవుడు ద్వారాన్ని మూస్తున్నాడు. దేవుడు ద్వారాన్ని ముయ్యగా తీసేవాడు లేడు. If God shuts down anything, it will be remain like that. No one can open it. ఎవ్వడు కూడా దానిని మార్చలేడు, తొలగించలేడు. సోదరుడా, సోదరి, నీవే నీతిమంతుడవై ఉండుట చూచాను అన్నాడు.
నీతిమంతుడుగా ఉండటం చూచిన దేవుడు నోవాహును ఓడలో ప్రవేశపెట్టినాక ఓడ తలుపులు తాను మూసుకున్నాడు. తలుపులు మూసెను, తలుపులు మూసివేసెను. ఓడలో అతని పెట్టి ప్రభు లోపల దాచెను. ఇక్కడ ఒక విషయం చెప్పనా? దేవుడు నోవహును అతని కుటుంబాన్ని సృష్టిలో రెండు రెండు జీవులను దాచాడు. దేనిలో దాచాడు? ఓడలో దాచాడు. ఆ ఓడ ప్రపంచములో ఉన్నటువంటి ఓడలన్నింటికంటే శ్రేష్టమైన ఓడ అది. ఇంకా చాలా ఓడలు ఉండుంటాయి ఆ దేశంలో, కానీ అవి మనుషులను రక్షించలేకపోయాయి. సహోదరుడా సహోదరి, నోవహు ఓడ మాత్రమే చెక్కు చెదరకుండా ఉంది. ఆకాశము నుండి 40 దివారాత్రులు ఆకాశపు తూములు విప్పబడినవై జలప్రవాహాలు కుమ్మరించబడ్డాయి. వర్షాకాలంలో ఎప్పుడైనా వర్షం వస్తున్న సమయంలో వెలుపటికెళితే చినుకులు పడుతాయి. చినుకులు వేగంగా వచ్చి శరీరాన్ని టచ్ చేస్తుంటే చాలా నొప్పి కూడా వస్తుంది, అవునా? అలాగే ఒక జలప్రవాహం వచ్చి మీద పడితే ఇంకా మనిషి ఏం బతుకుతాడు? కనుక అర్థం చేసుకోండి సహోదరుడా సహోదరి, దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది దేవుని యొక్క ప్రేమను. తర్వాత నోవహు ఈ జలప్రళయము అయిపోయిన తరువాత దేవునికి దహన బలి ఇస్తున్నాడు. దేవునికి దహన బలి ఇచ్చాడు. వెలుపలికి రావాలనని మనకు భూమి మీద యెహోవా నోవహుతో చెప్పినట్లుగా ఆది కాండము గ్రంథము 8వ అధ్యాయం 16వ వచనం, అప్పుడు దేవుడు నీవును నీతో కూడా ఉన్న నీ భార్యయు